హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Ford EcoSport Titanium top end variant అయితే తీసుకురావడం జరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. పుష్ స్టార్ట్ బటన్తో అయితే ఈ కార్ అయితే వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న car Ford EcoSport Titanium top end variant 2018 car అండి. 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 82,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు. ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకి ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ కూడా ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. 5కి 5 ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద 18 నుంచి 22 మధ్యలో మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే వస్తుందండి. భయ్యా దేకో. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Keys smart sensor keys 2 keys అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి బ్లూ కలర్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అలాగే పిల్లర్స్ విషయంలో అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. ఇది second hand car, seal car అయితే కాదు, గమనించాలి. 1-2 టచ్ అప్లు అనేది కామన్. ఈ కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 5,60,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. 5,60,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport Titanium top end variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఒక 90%, 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector head lamps, fog lamps, bumper grill ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేవి కామన్ అండి. ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది.
మొత్తం డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు బ్యాక్ లుక్. అలాగే ఎలైవీల్, ఐదో వీల్ ఎలైవీల్ ఉంది. స్టెప్నీ టైర్ ఒక 70% ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే బూట్లో కూడా, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే బ్యాక్లో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి దాదాపుగా ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఒక 60-70 అయితే ఫ్రంట్ టైర్ అయితే ఉంది. అలాగే వీళ్ళు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి స్మార్ట్ సెన్సర్ కీ అయితే వస్తుందండి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio, Bluetooth, voice command controls అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. ఏసీ కూడా చిల్ ఏసీ అండి. Automatic climate control AC. Safety విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ABS అయితే ఉందండి. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఇంజిన్ కూడా చాలా నీట్గా ఉంది. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఈ ప్లాస్టిక్ అండి, ఇవి ఏంటంటే క్రాక్స్ వస్తూ ఉంటాయి, ఏదైతే రిపేర్ చేపిస్తారు, ఇదైతే కామన్ అండి. అలాగే ఇంజిన్ యొక్క నాయిస్ అయితే సైలెంట్గా ఉంది. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కంపెనీ బానెట్ అండి, కంపెనీ లేబుల్స్ అయితే ఉంది. 2018 car, Ford EcoSport titanium variant, 82,000 తిరిగింది. First owner car, non accident car అండి. కారు కాస్టు 5,60,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై.